కీ జై, శ్రీ గురుదేవ దత్త కీ జై. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. జై గురుదత్త అండి. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ నేను కలిసిన మహాత్ముల్లో విఠల్ బాబా వారి గురించి ఈరోజు చెప్పే అదృష్టం నాకు లభించింది. ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఒక మహాత్ముల గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్లోనో లాస్ట్లోనో చూసే ఇది కాదండి. ట్వంటీ మినిట్స్ దీనికోసం కేటాయించి చక్కగా మీరందరూ వింటారని ఆశిస్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మహాత్ముడి గురించి చెప్పుకుంటున్నాం. పోలయ్య తాత అయిపోయింది, గోపాల్ బాబా, ఇంకిలా ఒక్కొక్కరి గురించి ఆ మహాత్ముల యొక్క అనుగ్రహంతో చెప్పుకుంటున్నాము. విఠల్ బాబా వారు మీరందరూ దత్తభక్తులు, సాయి భక్తులు ఆల్మోస్ట్ విని ఉంటారు అనుకుంటున్నాను. ఆయన వల్లభాపురం అనే ఊర్లో ఉంటారు. అంటే వల్లభాపురం అంటే కురుపురం అంటే మీకు తెలుస్తుంది. కురుపురం దగ్గర యువతల ఒడ్డునేమో వల్లభాపురం, అవతల ఒడ్డునేమో కురుపురం. అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి తపోభూమి అనుష్ఠానం చేసిన ప్లేస్ అన్నమాట అది. ఈయన సాక్షాత్తు దత్తుడితో మాట్లాడతాడు అని ఆ భక్తులందరికీ కూడా నమ్మకం. నమ్మకం కాదు, నిజంగా కూడా అండి. అంత సాధన, అంత గొప్ప ప్రేమమూర్తి, చాలా గొప్ప స్వామి అన్నమాట. ఆయనతో నా పరిచయం ఎలా మొదలైందో ఈరోజు చెప్పుకుందాము. మన ఇంటికి ఒక ఆయన ఎవరో వచ్చి చాలా ఏళ్ళు క్రితం, అంటే ఒక పదిహేను సంవత్సరాలు అయిపోయిందండి. ఇవన్నీ నేను చెప్పేటవన్నీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ జరిగిన విషయాలండి. ఒక ఆయన మన ఇంటికి వచ్చి, అమ్మ విఠల్ బాబా అని ఉన్నారు, చాలా గొప్ప స్వామి అని చెప్పి ఆయన గురించి చెప్పారు. నీకు మహాత్ములు కలవాలన్నా చూడాలన్నా చాలా ఇష్టం అని చెప్తాను కదా, అయితే అలాగని నేను నేను చూడాలి అని అన్నాను. సరే, ఈసారి ఆయన గన్నవరం వస్తారమ్మా, వచ్చినప్పుడు చెప్తాను అని అన్నారు. నిజంగానే ఒక పదిహేను రోజులకి ఆయన గన్నవరంలో ఒక భక్తులు ఇంటికి వచ్చారు. అంటే ఎప్పుడైతే మన సంకల్పం చూడాలని తపన ఉంటుందో గురువులే మన కోసం వెతుక్కుంటూ వచ్చేస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు అని మనం చెప్తూ ఉంటాం.
ఆయన గన్నవరంలో పద్మగారని ఉన్నారు, వాళ్ళ ఇంటికి వచ్చేవారనమాట. ఆయన ఈయన వచ్చి ఈయన వెళ్ళి నన్ను తీసుకెళ్లారు. నేను నాకు చెప్పిన ఆయన ఏలూరు, ఆయన వచ్చి నన్ను తీసుకెళ్లారు. మధ్యాహ్నం ఒంటి గంటకు వెళ్ళాను. నేనేమో సాయంకాలం తొందరగా ఒక గంట అరగంట ఉండి వచ్చేద్దామని దీంతో వెళ్ళాను. వెళ్తే ఆయన శుభ్రంగా నిద్రపోతున్నారండి. పరీక్ష పెడతారు గురువులు, పరీక్ష పెడతారు, ఉంటారా ఉండరా అని పరీక్షలు పెడతారు. సరే వాళ్ళు అన్నారు, అమ్మా తాత ఇప్పుడే పడు, అందరూ ఆయన తాతగారు అంటారు, తాతగారు ఇప్పుడే పడుకున్నారు తల్లి, మీరు నామం చెప్పండి, ఆయన లేస్తారు నామానికి అన్నారు. సరే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అని తన్మయత్వంతో చేస్తున్నానన్నమాట నామం చెప్పుకుంటున్నా. అసలు లెగలేదండి. ఒంటి గంటకు వెళ్ళిన నేను సాయంకాలం ఐదు గంటలైనా కూడా ఆయన కళ్ళు తెరవలేదండి. అంటే ఎంత పరీక్ష పెట్టింటారో ఆలోచించండి. మామూలుగా అయితే నేను తొందరగా వెళ్ళాలి, తొందరగా వచ్చేయాలి, ఇంట్లో సాయంకాలం మా వారు ఆఫీస్ నుంచి వచ్చేస్తారు అని కంగారు పడుతున్నా. వచ్చేద్దామంటే మహాత్మునితో మాట్లాడకుండా ఆయన చూపు చూడకుండా ఎలా వచ్చేస్తామో అని ఒక ఆలోచన. ఇంట్లో ఏమో మా వారు వచ్చేస్తారని ఒక భయం. నిజమే కదా, భయమే కదా. ఇంట్లో మగవాళ్ళు వచ్చేటప్పటికి ఇంట్లో ఆడవాళ్ళు ఉండాలి. అది మా ఇంట్లో ఒక సిస్టమ్ కూడా. నువ్వు ఎక్కడికైనా వెళ్ళురా, నేను ఈవినింగ్ వచ్చేటప్పటికి నువ్వు ఇంట్లో ఉండాలి అని అని చెప్తారు. కాబట్టి భయం. సరే ఏదైతే అది అయిందిలే, ఈరోజు ఏదో చెప్పచ్చు. అప్పుడు నిజంగా ఫోన్లు కూడా లేవండి, అప్పుడు సెల్ కూడా నాకు లేదు. పోనీ సెల్ చేసినా చెప్దాము అంటే కూడా ఏదైతే అది అయిందిలే, కానీ మహాత్ముడి దగ్గరికి వచ్చాం, మౌనంగా ఉండాలి అని చెప్పి అలా కూర్చున్నా. ఎప్పుడో ఐదింటికి లేచి ఆయన మంచం మీద నుంచి కళ్ళు తెరిచారండి. ఇంకా నేను దగ్గరే ఉన్నాను కదా, నామం చెప్తూనే ఉన్నాను. అంత నామానికి ఆయన నిద్ర లేగలేదా? కాదు, పరీక్ష పెట్టారు. ఉంటుందా నా కోసం, ఆగుతుందా, లేదంటే వెళ్ళిపోతుందా, నా గురించి నిజంగా వచ్చి ఉంటే ఉంటుంది, ఏదో నన్ను పరీక్ష పెట్టాలనుకుంటే వెళ్ళిపోతుంది అని అనుకున్నారేమో మరి తెలీదు. ఆయన కళ్ళు తెరిచారు. ఆయన చాలా ఆజానుబాహుడండి. కళ్ళు చాలా పెద్ద పెద్దవిగా, చాలా ఎత్తుగా, చాలా ఇదిగా ఉంటారు స్వామి చూడటానికి. నన్ను చూసి నవ్వి ఇట్లా రా అని పిలిచి నా చేయి పట్టుకున్నారు. నా చేయి పట్టుకొని మళ్ళీ ఆయన నిద్రలేకి జారుకునేశారండి. నా చేయి పట్టుకునే ఉన్నారు, ఆయన నిద్రపోతూనే ఉన్నారు. నా చేయి విడిపించుకోవడానికి లేదు, ఆయనతో వచ్చేదానికి లేదు, అంటే మాట్లాడడానికి లేదు. కళ్ళు మూసుకునేశారు. ఎప్పుడూ ఒక ఆ అరగంటకు మళ్ళీ కళ్ళు తెరిచారండి. అలా అప్పటిదాకా నా చెయ్యి ఆయన చేతిలోనే ఉంది. పెద్ద వయసు అయిపోయింది అప్పటికే, నేను పరిచయం అయినప్పటికే పెద్ద వయసు. ఆయన బాబా గురించి ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి బాబా గురించి చెప్పిన మహాత్ముడు అంట ఆయన. ఆయన గురించి ఎన్నో లీలలు ఉన్నాయి, ఆయన గురించి గ్రంథాలు కూడా ఉన్నాయి, బుక్స్ కూడా ఉన్నాయి, కురుపురంలో దొరుకుతాయి. విఠల బాబా వారి జీవిత చరిత్ర అని అది కూడా మనం చదవచ్చు. శ్రీపాదుడు అంటే ఎంతో ఇష్టం, సిద్ధమంగళ సూత్రం అంటే అనంతమైన ఇష్టం ఆయనకి. దత్తుడు అంటే ప్రాణం అన్నమాట ఆయనకి. ఆయన లీలలో ఒకటి కాదు, చాలా ఉన్నాయి. అయితే నేను దగ్గర కూర్చున్నాను. ఎక్కడి నుంచి వచ్చావు అని నవ్వుతూ అడిగారు. మాది గుడివాడ నానా అన్న, స్వామి అన్న. ఓ అవునా అని చెప్పి ఆయన విపరీతమైన సిగరెట్లు కాలుస్తాడంట. అంటే ఆయన కూడా యాక్చువల్గా ఒక అవధూత స్థితి అండి, దేని మీద ఆశ లేదు, దేని మీద ఇది ఉండదన్నమాట. ఆయనకి సిగరెట్లు కాలుస్తున్నారు. నాకేమో యాక్చువల్గా వాసన పడదు. సరే అలాగే కూర్చున్నాను స్వామి దగ్గర. కూర్చొని ఇంకా కొన్ని మాటలు ఏదో మాట్లాడుకున్నాం. నేను ఇంటికి వచ్చేసాను, అయిపోయింది ఆయనతో ఫస్ట్ పరిచయం. మూడో రోజు నాలుగో రోజు నాకు కాల్ చేసి వాళ్ళ భక్తులు కాల్ చేసి, అమ్మ స్వామివారు మీ ఇంటికి వస్తారంట గుడివాడికి అని అని చెప్పారు. అప్పుడు నాకు డేట్ వచ్చింది. నేను వద్దని చెప్పాలా రమ్మని చెప్పాలా అని నాకు ఆలోచన మొదలైంది. ఇప్పుడు నేను వద్దు అన్నాను అనుకో, నేను భగవంతుడే సాక్షాత్తు వస్తాను అని చెప్తే నేను మిస్ అయిపోతాను. రా అని చెప్పి అంటే నాకు ప్రాబ్లం ఇంట్లో, అంటే డేట్ వచ్చింది ఎలా అనుకున్నాను. ఒక నిమిషం ఆలోచించాను, ఏం పర్వాలేదు, దత్తుడు ఇంటికి వస్తే నేనెందుకు వద్దని చెప్పాలి అని, అలాగేనండి అని ఒక నిమిషం ఆలోచించి చెప్పేశాను అనమాట. తర్వాత ఆ రోజు నాలుగో రోజు ఇంటికి వచ్చేసారు స్వామి. రాగానే చక్కగా వాళ్ళ భక్తులు ఆర్టీసీ కాలనీలో ఉన్నారంట చాలామంది, ఎప్పటి నుంచో పిలుస్తున్నారంటండి వాళ్ళు, అయినా రాలేదు. వస్తాను వస్తాను అని చెప్తున్నారు. ఇంకా ఎందుకు మనకు రావాలని ఆయనకి అనిపించిందో ఇక్కడికి వచ్చారు. వాళ్ళ భక్తులకి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట. వాళ్ళందరూ కూడా అపార్ట్మెంట్లో కింద ఉన్నారు, అందరూ ఒక ఇరవై మంది దాకా కింద ఉన్నారు. వీళ్ళకంతా ఎలా తెలిసిపోయింది అనుకున్నా నేను. తర్వాత విషయం తెలిసింది. పైకి వచ్చారు. రాగానే పాదపూజ చేసుకుంటావుగా చేసుకో అన్నారు. చక్కగా పాదపూజ చేసుకున్నాను. గదిలోకి వచ్చారు. గదిలోకి వస్తే చక్కగా పడుకున్నారు. ఇల్లంతా చక్కగా ఇలా చూశారు, బాగుంది అనని ఆనందపడ్డాడు. తర్వాత ఏదో నా దగ్గర ఉన్న పలహారాలు తీసుకొని ఇంకా నైట్ ఒక ఒక మూడు నాలుగు గంటలు నా దగ్గరే సాయంకాలం వచ్చిన వాళ్ళు ఉండి ఇంకా అందరూ కలిపి మళ్ళీ గన్నవరం వెళ్ళిపోయారు. ఫస్ట్ పరిచయం అది. మళ్ళీ ఒక పది రోజులు గుంటూరులో ఏదో ప్రోగ్రాం ఉందంటే మళ్ళీ అక్కడికి నన్ను పిలవడం, నేను వెళ్ళడం, స్వామి కారులోని నేను ప్రయాణించడం చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా అలా ఒక మూడు నాలుగు సార్లు ఆంధ్ర వస్తే కలుసుకోవడం జరిగింది. సరే, కురుపురం వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా, ఏడుస్తున్నా, కురుపురం తీసుకెళ్ళట్లేదు శ్రీపాద శ్రీవల్లభ స్వామి అనుగ్రహం రావాలి కదా, తీసుకెళ్ళట్లేదు. ఇంకప్పుడు ఒక గురు పౌర్ణమికి నేను తాతగారి ఫ్రెండ్స్ అంటే ఏలూరులో ఉన్నారు, ఫ్రెండ్స్ కాదు సారీ క్షమించండి, ఆయన శిష్యులు. అయితే వాళ్ళందరూ మేము కురుపురం వెళ్తున్నామమ్మా అంటే నేను వస్తాను అని చెప్పి నేను ఇంకొక ఆవిడ బయలుదేరామన్నమాట. బయలుదేరి అందరూ విజయవాడ బస్ స్టాండ్లో కలుసుకొని అందరం కలిపి ఆ నైటు ప్రయాణం చేసి ఆ పొద్దున తొమ్మిది పదికంతా మేము కురుపురం చేరాం. అసలు మేము మేము బస్సు ఎక్కిన మొదలు ఏమేం మాట్లాడుకున్నాము, ఆటోలో అక్కడి నుంచి దిగి మక్తలు దిగి వెళ్ళాలి అక్కడికి వల్లభాపురానికి. అక్కడి నుంచి మేము ఏమేమి మాట్లాడుకున్నాము మొత్తం మేము తాతగారి దగ్గరికి వెళ్తే ఏ టు జెడ్ చెప్పేశారండి. మేము ఏం మాట్లాడుకున్నామని చెప్పేశారు. మామూలు క్యాజువల్గా మాటల్లో చెప్పేశారు మొత్తం అన్నీ. చాలా అమ్మో నాకు అనిపించింది ఈయన మామూలు ఆయన కాదు అని. అంత అప్పటిదాకా నేను ఆయన ఒక మామూలు మనిషిగానే చూశాను. అప్పటిదాకా మన మనసులో ఉన్న విషయాలని ఆయన తెలుసుకుంటారని అనుకోలేదు, ఒక అజ్ఞానిని కదా నేను, తెలుసుకోలేదు. అప్పుడు చాలా ఒక నాలుగు రోజులు ఒక ఐదు రోజులు ఉన్నాను. ఐదు రోజులు కూడా ఒక కన్న తండ్రి ఎలా చూస్తాడో తన పుట్టింటికి వెళ్తే బిడ్డని అంత ప్రేమగా చూశారండి ఆయన నన్ను. వెళ్ళగానే కూర్చోగానే అనుకున్నాను ఒక ఇరవై ముప్పై జతలు ఆయనకు పాదరక్షలు ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి, చుట్టూ ఉన్నాయి. నేను అనుకున్న మనసులో ఇన్ని నేనేం చేసుకుంటారు, నాకు ఒక జత ఇవ్వచ్చు కదా నేను మనసులో అనుకున్నాను. ఆయన చెప్ప మనం చెప్పం కదా మొహమాటం, అయినా అడిగేంత చనువు లేదు అనుకున్నాను. నాలుగు నాలుగైదు రోజులు నేను ఆయనతో అక్కడ ఉన్న తర్వాత ఇంకా నేను బయలుదేరి వస్తూ ఉంటే, అమ్మాయి నువ్వు పాదుకులు అడిగావు తీసుకెళ్ళవా అని చెప్పి పిలిచి పాదుకులు ఇచ్చారండి నాకు. నేను అడగనా అంటే నేను వెళ్ళి కూర్చోగానే అనుకున్న విషయం ఆయనకి ఎలా తెలిసింది? ఆయన వచ్చేటప్పుడు మర్చిపోకుండా నాకు ఆ పాదుకులు ఇచ్చారండి.
తర్వాత ఆ ఉన్న నాలుగు రోజుల్లో ఎన్నో అనుభవాలండి, ఎన్ని ఒకటి కాదు చాలా అనుభవాలు. మరుజన్మలో నేనేంటి చెప్పారు. కొంతమందికే ఏదో నాకు కావాల్సిన వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురికి ఏమైనా చెప్పింటానేమో ఆయన చెప్పిన మాటలు, కానీ ఇంకెవరికి తెలియదు అనమాట. అంటే చెప్ అవసరం రాలేదు, కానీ ఇప్పుడు చెప్పాలనిపించింది. ఒకరోజు ఆయన గురు పౌర్ణమి ముందు రోజు ఆయనకు ఒక ఒక ఫైవ్ మినిట్స్ శరీరం కూడా లేదంట, అంటే శరీరం కూడా వదిలేశారట. పైన నేను పైన మా రూము, కింద స్వామి అంటారు. ఇంకా అందరూ దత్తమాలా మంత్రం ఇవన్నీ చదువుతున్నారు, నేను నిద్రపోతున్నాను నిజంగా. సరే తెల్లవారుజాము నాలుగింటికి వచ్చి ఎవరో వాళ్ళు అనుకుంటున్నారు ఏలూరు వాళ్ళు, అదేదో మంగళస్తోత్రం అంటండి అది చదువుతున్నారు, అది చదివాక కానీ తాతగారు ఏళ్ళు కదిలించలేదు అని అన్నారు. అదేదో మంగళస్తోత్రం కాదండి, సిద్ధమంగళ స్తోత్రం అండి అన్నాను నేను నిద్దట్లో నుంచి. ఏమైందని అప్పుడు లేస్తే అప్పుడు చెప్పారు, ఇలా జరిగింది, సిద్ధమంగళ సూత్రం చదివిన తర్వాత ఆయన ఏళ్ళు కదిలించారు అనని చెప్పారు. లేదంటే మనం ఈరోజు చాలా నష్టపోయి ఉండేవాళ్ళం అని చెప్పారు. మహాత్ములకి అలవాటేనండి వాళ్ళు అవధూత మండలితో మాట్లాడి రావడం ఇవన్నీ అలవాటే. అలాగే శివానంద మహారాజు ఉండేవారు, ఆయనకు కూడా అలవాటు ఇలాంటివన్నీ. ఇప్పుడు బాబా ఉన్నారు, ఆయన ఆయన శరీర భాగాలంతా విడదీసేసి మళ్ళీ మళ్ళీ ఆ శరీరాన్ని ఎక్కడ భాగాలను అక్కడ వచ్చేయడం వాళ్ళకు వెనుత పెట్టిన విద్య. అలాగే బాబా త్రీ డేస్ మహాల్సాపతి ఒడిలో పడుకొని మళ్ళీ మూడో రోజు వచ్చి ఆ శరీరంలో వచ్చి చేయలేదా? అట్లా మహాత్ములకి అవన్నీ అలవాటే కాబట్టి మనకు అది వింతగా ఉంటుంది, వాళ్ళకి అది మామూలుగానే ఉంటుంది అన్నమాట. తర్వాత పొద్దున్న లేచి బాబా దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. అయితే ఎంత గారం అంటే, నాకు చలి వేస్తుంది, స్నానం చేయలేదా అన్నారు. చలి వేస్తూ ఉంది అన్న. కృష్ణానది ఒడ్డున ఉంటుంది, అది భలే బాగుంటుంది అనమాట ఆ మందిరం. నాకు చలి వేస్తుంది అన్న. అయ్యో అమ్మాయికి నీళ్లు పెట్టివ్వండి రా అని వేడి నీళ్ళు పెట్టించి పైకి పంపించి నాకు అట్లా సేవ వాళ్ళ శిష్యులతో చేపించారన్నమాట. తర్వాత ఇంకా అత్యంత అద్భుతమైన రహస్యమైన విషయం ఒకటి చెప్పాలి మీతో. మనం కురుపురం వెళ్ళాలంటే అవతల ఒడ్డుకు నదిలో వెళ్ళాలి. అవతల ఒడ్డుకు వెళ్ళాలంటే ఆయన పర్మిషన్ తీసుకొని మాత్రమే వెళ్ళాలి అక్కడికి వెళ్తే, ఆయన దగ్గరికి వెళ్తే మాత్రం. ఎందుకంటే ఏ బాగోగులైనా ఆయనే చూసుకుంటారు. నదులు మొసళ్ళు ఉంటాయి కాబట్టి మన ఇష్టంగా ఎట్లా పడితే అట్లా వెళ్ళడానికి కుదరదు. నేను వెళ్ళి వచ్చిందే కురుపురానికి కానీ అప్పుడు ఆయన తన్నాను, కురుపురం వెళ్తాను అని అంటే పొద్దున్న పాలు అన్నీ చాలా గోవులు ఉంటాయన్నమాట అక్కడ, అవన్నీ పిండి వాళ్ళతో పురమాయించి నాకు ఇచ్చి పంపించారు.
ఇంకా నేను అక్కడ శ్రీపాదం చూడగానే ఎమోషనల్ ఏడ్చేస్తున్నాను. కుల్లి కురిపురం రావాలని కుల్లి కుల్లి ఏడ్చాను, ఇంతటి దయ కలిగిందా నా మీద స్వామి నీకని భయంకరంగా ఏడుస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా ఏడుస్తుంటే స్వామి దగ్గర తన్మయత్వంతో ఒక రకమైన అనుభూతి చెందాను. ఫస్ట్ టైం శ్రీపాద శ్రీవల్లభ స్వామిని కురుపురంలో నేను ఆయన అనుష్ఠాన ప్లేస్లో చూసినప్పుడు అంత ఎమోషనల్ అయిపోయాను. తర్వాత సాయంకాలం మళ్ళీ నేను కురుపురం నుంచి యువతలకి యువతల ఒడ్డుకు రావాలి వల్లభాపురం వస్తే ఆ స్వామి ఏమి చెప్పకనే, ఎవరు ఏం చెప్పకనే ఆయన అన్నారు, నిజంగానే ఏదేదో చాలా పెద్ద అప్లికేషన్స్ పెట్టాను అప్పట్లో, కోరికలు కూడా ఉండేటివి నాకు. ఈయన అన్నారు విఠల బాబా వారు, ఏంటి అన్ని అప్లికేషన్లు పెట్టేస్తావు, నీ అప్లికేషన్లంతా నేను విన్నానులే పో అని అన్నారు. అసలు ఆశ్చర్యం అన్నమాట. నేను ఎక్కడ కురుపురం, ఎక్కడ వల్లభాపురం, అసలు వినే ఛాన్సే లేదు, ఎక్కడ ఇలా విన్నారు అని ఆనందం అయిపోయింది అనమాట. ఇంకా నేను ఏమైనా అడగలేదు, ఆయన నాకు చెప్పలేదు. నీ అప్లికేషన్స్ ఇన్ని ఉన్నాయని అన్నారు, అవన్నీ కరెక్ట్ అనుకున్నాను. తర్వాత ఒకరోజు ఆయన కూర్చొని పేపర్ చదువుతున్నారు. పేపర్ చదువుతూ ఉంటే నేను గుడివాళ్ళ సత్యవతి అని ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడని కూడా తీసుకెళ్ళారు. ఇద్దరు వెళ్ళాం. ఇద్దరు వెళ్ళి తాతగారి దగ్గర కూర్చుంటే తాతగారు మమ్మల్ని చూసేసి, అంటే మామూలుగానే ఆయన చదువుతున్నారు, ఇట్లా పెట్టుకొని చదువుతూ ఉన్నారు. ఇంకా నన్ను చూసి కూర్చున్నాం అక్కడ, మేము కూర్చున్నాం. ఇంకా పది నిమిషాలు మా వంకే చూడలేదు, పేపరే చదువుతున్నారు. సరే అంతలో ప్రదక్షిణలను చేసి వచ్చేద్దాం అని మేము ప్రదక్షిణలు కానీ లేస్తే చెయ్యి ఇలా బట్టి కూర్చో అన్నారు. అంటే కూర్చో అన్నారు, సైడ్ చేశారు. కూర్చున్నా. మళ్ళీ ఒక కూర్చున్న ఒక ఐదు నిమిషాలకే ఇప్పుడు గన్నవరంలో ఒక ఆవిడ అని చెప్పాను అది పద్మగారని, ఆవిడ నన్ను వచ్చి నిర్మలా గారంటే ఎవరండి రండి అని అన్నారు. నాకు అప్పుడు గురువు కూర్చోమంటే కూర్చోవాలి, ఆజ్ఞాపిస్తే ఇలా ఉండాలి అని నిజంగా నాకు ఐడియా లేదు. నిజంగా అంటే గురుభక్తి ఇవన్నీ ఉన్నాయి, కానీ నాకు తెలియలేదు అంత, అంటే నా గురించి ఆ కూర్చోమన్నారు ఇవన్నీ నాకు తెలియలేదు, మాయ మాయ కప్పేసింది. కానీ వెంటనే లేచి కొంత దూరం జస్ట్ ఆవిడ గదిలోకి వెళ్ళేటప్పటికి కూరగాయలు కొయ్యాలంటే అమ్మ కొంచెం కోసి పెడతారా అని అడిగారు. అలాగేనండి అన్న. ఇంకా వేరే ఆవిడ వచ్చి ఈవిడ కాదు ఏం కాదు, నిజంగా నాకు ఎప్పుడు అలాంటి పనులు కూడా చెప్పరు, చేసినా తప్పులేదు, నాకు ఎప్పుడు చెప్పరు. అయితే ఫస్ట్ టైం నేను వచ్చింది, నాకు ఎలా చెప్పేస్తారు, అయినా కూడా చనువు లేదు కదా అంటే వెంటనే నిన్ను కాదమ్మా మిమ్మల్ని కాదమ్మా మీరు వెళ్ళి కూర్చోండి అమ్మా అన్నారు. ఇంకా నేను అలా లేసేటప్పటికి, నేను అట్లా తిరిగేటప్పటికి తాతగారు కూడా నా వెంటి నా వెంట వచ్చేసారు. మళ్ళీ నేను సరే అయిపోయింది, నాకు తెలియదు కదా, కురుపురం వెళ్ళిపోయాను. ఆ రోజు కూడా మళ్ళీ కురుపురం వెళ్ళాను. రోజు వెళ్ళడమే అక్కడ తాతగారు చెప్పేసి రోజు బోట్లో కురుపురం వెళ్ళడం, దర్శించుకోవడం, స్వామితో అక్కడ ఒక రెండు మూడు గంటలు ఉండడం, మళ్ళీ ఇక్కడికి రావడం, అలా జరిగేది ప్రతినిత్యం.
ఇంకా ఆ రోజు వాళ్ళ శిష్యులతో చెప్పారట, మాయ ఎంత పని చేస్తుందో చూసావా, నేను అమ్మాయిని గురించి దత్తుడు నాకు ఆజ్ఞ ఇచ్చి చెప్పారు, కానీ తను అది వినకుండానే లేచి వెళ్ళిపోయింది, మాయ చూడు అని అన్నారట. ఇంకా ఆ మాట వాళ్ళ శిష్యులు నాతో సాయంకాలం చెప్పేటప్పటికి నాకు ఏడుపు ఆపల, నాకు తెలియదు కదా ఎందుకు ఆ మాయ అనేది ఆవిడ రూపంలో వచ్చి నన్ను లేయనింది. ఇంకా వెంటనే లేచాను. కానీ గురువు ఆజ్ఞ అంటే అక్కడ కూర్చో అన్నారు, అంతే కూర్చోవాలి, అది ఎవరు వచ్చి పిలిచినా నేను లెగ్గకూడదు. అది ఇప్పుడు తెలుసు కానీ అప్పుడు తెలియదు కదా నాకు. తర్వాత అయింది, చెప్పండి అని ఏం చెప్పారు చెప్పండి అంటే వాళ్ళని అడిగాను. అలా చెప్పకూడదమ్మా అన్నారు. మెయిన్ శిష్యులు ఉన్నారు, వాళ్ళని అడిగితే చెప్పకూడదమ్మా అలా అన్నారు. ఓ సరేలేండి అని అన్నా. ఇంకా సాయంకాలం మళ్ళీ తాతగారి దగ్గర బయటకు కూర్చుంటే ఏమనుకున్నారు తెలీదు, నన్ను ఇలా రమ్మని పిలిచి ఆయన గుండెల మీద ఇట్లా తల వాంచి పడుకుంటే ఏడ్చేస్తున్నా, భయంకరంగా ఏడుస్తున్నా. ఎంత తప్పు చేశానో, పొద్దున్న ఉండమంటే నేను ఉండలేదు అని ఏడ్చేస్తున్నాను. ఏమీ ఏడవద్దు పిచ్చి మొహమా, నువ్వు ఏడవద్దు, ఇంకా టైం ఉంది చెప్తాను, ఇప్పుడు కాదు చెప్తాను అనని చెప్పారు తప్ప అసలు జీవిత రహస్యం చెప్పలేదు. సరే ఎంత బతిమాలుకున్నానో చెప్పలేదు. తర్వాత మరుసటి రోజు పొద్దున్న ఆయన తలదూగుతున్నారు, జడ కూడా ఉంటుంది ఆయనకి. ఆ పద్మని ఆవిడ తలదూగుతుంది, ఆవిడ గొప్ప శిష్యురాలు ఆవిడ స్వామికి. సరే తలదూగుతుంటే నేను వెళ్తే దువ్వినివ్వవే, అది దానికి ఇవ్వు, లేదంటే అది ఏడుస్తుంది దానికి ఇవ్వు అని అన్నారు. ఆమెకు ఆమె దగ్గర నుంచి దువ్వెన తీసుకొని నేను తలదూ తలదువ్వాను. దువ్విన తర్వాత ఆ పద్మామని ఆవిడని వెళ్ళిపోమ్మని ఆ సత్యవతి అని ఆవిడ నన్ను ఉంచేసి, నువ్వు నేను చెప్పాలనుకున్న మాట నువ్వు ఎంత పని చేసావు వెళ్ళిపోయావు, మాయ అనేది అలా అయిపోయింది, చెప్పండి బాబా ఏం చెప్పారో చెప్పండి అన్నాను. మరు జన్మలో నువ్వు ఒక అవధూతవై పుడతావని, ఇంకా ఎన్నో విషయాలు నీకు ఆ ఫోటోతో సహా చూపించాలని ఎన్నో దత్తుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ క్షణంలో నువ్వు మాయ కమ్మేసి లేచి వెళ్ళిపోయినావు అని చెప్పి అని చెప్పి ఓ మాట చెప్పారు. నువ్వు నీ నోటితో ఎవరిని కానీ నెగిటివ్గా ఏమీ అనద్దు తల్లి, నీలో చాలా అనంత శక్తి ఉంది, నువ్వు అసలు ఎవరిని ఏమి అనమాక అనద్దు అని చెప్పి, నీ సాధన ఇంకా బాగా పెంచుకో, నీ సాధన ఇంకా సిద్ధమంగళ సూత్రాన్ని పట్టుకున్నావు, దాన్ని ఇంకా ఇంకా పదే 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 చేసుకో, నువ్వు ఆనందంగా ఉంటావు అని అని చెప్పి పంపించారనమాట. ఇంకా మరు జన్మలో ఒక అవధూతగా జన్మ తీసుకుంటానని విఠల బాబా వారే స్వయంగా చెప్పారు.
కానీ నాకు అవన్నీ ఏం తెలియదు. కానీ నాకు ఈ జన్మలో ఎందుకో అవధూత అంటే ఇష్టం, మహాత్ములు అంటే ఇష్టం, సిద్ధపురుషులు అంటే ఇష్టం. ఎక్కడ ఉంటే వాళ్ళ దగ్గర పరిగెత్తుకుంటూ పోతాననేది మాత్రమే ఈ జన్మకు తెలుసు. ఈ వాసనలు ఈ జన్మకే. మరి మరు జన్మలో నాకేమి జరుగుతుందో నాకు తెలియదు. విఠల్ బాబా అనుగ్రహం వలన మరి ఎక్కడ పుడతానో తెలియదు, ఏం చేస్తానో నాకు తెలియదు. ఇంకా అలా విఠల్ బాబా వారితో నాకెంతో అనుబంధం, ఆయన అనుగ్రహం నా మీద సంపూర్ణంగా ఉంది. అలాగే ఆయన శరీరం వదిలారు, ఇప్పుడు లేరు ఆయన. శరీరం వదిలిన తర్వాత కూడా నాకు ఎన్నోసార్లు స్వప్న దర్శనం ఇచ్చారండి. స్వప్న దర్శనాలు ఇచ్చి నేనున్నాను అని చెప్పినట్లుగా నాకు ఎన్నో అనుభూతులు ఇచ్చారు. ఆయనకి ఎంతోమంది గొప్ప గొప్ప శిష్యులు ఉన్నారండి. అంటే గొప్ప గొప్ప అంటే డబ్బుల్లో కాదు, మంచి సాధన చేసుకొని శిష్యులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ మేము కూడా విఠల బాబా శిష్యులు అమ్మ అని చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది. అప్పట్లో స్వామి గురించి నాకు తెలియలేదే, నేను చాలా బా అంటే బాబా దీంట్లో శ్యామ కదా ఎలా ఏడుస్తాడో, అయ్యో బాబాతో నేను ఎంతో చనువుగా ఉన్నాను, ఎంతో ఇదిగా ఉన్నాను, ఆయన శరీరం వదిలిన తర్వాత ఆయన విలువ తెలిసింది అని ఒక్కోసారి శ్యామ బాధపడతాడంట. ఇప్పుడు ఒకసారి దేంట్లో చదివాను. అలా నాకు విఠల బాబా గారితో అంత పరిచయం ఉండి ఆయన ఒక తాతగారిలాగే నేను భావించుకున్నాను. ఆయన గొప్ప ఒక అవధూత స్థితికి వెళ్ళినా ఆయన నేను తెలుసుకోలేకపోయాను అని ఒక్కోసారి నేను బాధపడుతూ ఉంటాను. అయినా ఈ జన్మలో విఠల బాబా వారితో కలిసి అదృష్టం, ఆయన అనుగ్రహం తప్పకుండా నా మీద ఉంది. ఇప్పుడు కూడా మన కురుపురం వెళ్ళినప్పుడంతా తాతగారిని చూసిన ఆ సమాధి మందిరం ఉంది. అక్కడ ఆయన ముందుగానే కట్టించుకున్నారు, సమాధి మందిరం కూడా ముందుగానే కట్టించుకున్నారు. ఎందుకంటే ఈ భక్తులు తర్వాత కడతారో లేదో ఏమో తెలీదు అనుకున్నారేమో, నాకు తెలియదు. ముందుగానే సమాధి కట్టించుకొని ఆ యొక్క మందిరం ఆయన ఒక వల్లభాపురంలో గుడి కట్టాడు కదా, దాని ఎదురుగుండానే ఆయన సమాధి మందిరం కూడా అత్యంత అద్భుతంగా ఉంది. ఆయనది ప్రేమతత్వం, అనంతమైన ప్రేమను పంచి ఇచ్చే మనస్తత్వం విఠల్ బాబా వారిది. ఆ అంతటి ప్రేమ మనందరు కూడా మనందరికీ ఉండాలని, మనందరికీ కూడా రావాలని ఆ మహాత్ముని ద్వారా నేను తెలుసుకోగలిగాను. ఎంత ఎంతోమంది మహాత్ములు కలుసుకున్నాం. ఒక్కొక్క మహాత్ముల్లో ఒక్కొక్క అనుగ్రహం, వాళ్ళ యొక్క చర్యలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. ఏంది ప్రేమతత్వం, చిన్న పిల్లవాడి మనస్తత్వం, మనతో కలిసిపోతాడు, మనతో పాటలు పడతాడు, మన ఒళ్ళో వచ్చి కూర్చుంటాడు కావాలంటే. అబ్బా అసలు ఎంత అల్లరి అల్లరో చేస్తాడనమాట Vittal Baba. At the same time అంతే సీరియస్నెస్ ఉంటుంది. అంటే బాల ఉన్మత్త పిచాచ వేషాయ నమః అని దత్తాత్రేయ అష్టోత్తరం చదువుతాం. అలాంటి లక్షణాలన్నీ లక్షణాలన్నీ ఆ యొక్క విఠల్ బాబాలో నేను స్పష్టంగా స్వయంగా చూశాను. ఈరోజు ఆయన గురించి మాట్లాడుకునే అదృష్టాన్ని నాకు ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి, ఆ విఠల్ బాబా వారు ప్రసాదించినందుకు శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై గురుదేవ దత్తకి జై.